హాయ్ ఫ్రెండ్స్, ఆషాఢ మాసంలో గోరింటాకు అందరూ పెట్టుకున్నారో లేదో కామెంట్ చేయండి. నేనైతే కనుక ఆషాఢ మాసం కాబట్టి గోరింటాకు పెట్టుకుందామని చెప్పి ఫ్రెండ్స్ అందరితో సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను. అయితే కొన్ని డెలివరీస్ ఉన్నాయి దగ్గర ఉండవన్నీ కూడా లోడింగ్ చేసేసి డెలివరీ చేసేస్తే మన పని అయిపోతుంది అని చెప్పి ఇవన్నీ కూడా చూసుకుంటున్నాను. ఎందుకంటే ఇటు ఫ్యామిలీ, అటు బిజినెస్, ఇటు ఫ్రెండ్స్ అన్నీ కూడా ఇంపార్టెంట్, ఏది తక్కువ కాదు. అన్నింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ లైఫ్లో రావాలి కాబట్టి అన్నీ చూసుకుంటూ నేనైతే కనుక ఇక్కడికి వచ్చేసాను. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మౌలాలిలో సెలబ్రేట్ చేసుకున్నాం మేము అందరూ కూడా. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. తర్వాత నాకు గిఫ్ట్ వచ్చింది. ఏంటంటే క్వశ్చన్స్ అడిగారు, గోరింటాకు ఎప్పుడు పెట్టుకుంటారా అని. దానికైతే కనుక కరెక్ట్గా నేను ఆన్సర్ చెప్పాను, నాకైతే గిఫ్ట్ వచ్చింది. తర్వాత కొన్ని రీల్స్ అయితే చేసేసాము. ఎందుకంటే లేడీస్ అందరూ ఉన్న తర్వాత, అది కూడా శారీస్ కట్టుకొని అంత అందమైన ముద్దుగుమ్మలు అందరూ వచ్చిన తర్వాత రీల్స్ చేయకుండా ఉంటామా చెప్పండి. రీల్స్ అయితే చాలా చేసేసాము. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసేసాము. చాలా బాగా అనిపించింది. ఇందులో సెలబ్రిటీ ఉన్నారు, మీకు ఎవరికైనా తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఈ ఆషాఢ మాసంలో మీరు గోరింటాకు ఎవరితో పెట్టుకున్నారో నాకు కామెంట్ చేయండి. మీ హస్బెండ్ మీరు కలిసి పెట్టుకున్నారా, లేదా ఫ్రెండ్స్తో పెట్టుకున్నారా, లేదంటే కనుక కిట్టి ఫ్రెండ్స్తో పెట్టుకున్నారో కామెంట్ చేయండి.
ఆ సెలబ్రిటీ ఎవరు ఈ పాట మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది. అదేనండి ఎస్ఎస్ కపులు సంధ్య గారు, వన్ ఆఫ్ my friend అండి. చాలా అంటే చాలా బాగా మాట్లాడతారు. అసలు మేమందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరందరూ కూడా ఎలా ఎంజాయ్ చేశారో నాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చూసి నేనైతే కనుక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇది మా ఆషాఢ గోరింటాకు సంబరాలు.